బాబా చెప్పిన మార్గాలు ఏమిటి? బాబా ఏం చెప్తున్నాడు? సాయినాథ మార్గం అంటే ఏమిటి? సాయి సాంప్రదాయం అంటే ఏమిటి? బాబా చెప్పిన మార్గాలు ఏమిటి? ఇక్కడ సాయి సాంప్రదాయము, సాయి బోధనా పద్ధతి ఒకటే. ఇతరుల శ్రేయస్సుకై మనం మనం సంస్కరించుకోవడమే సాయినాథుని యొక్క సాంప్రదాయము అని భరద్వాజ మహర్షి చెప్పుకున్నారు. దాన్ని మన సాయినాథుడు ఒక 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 ఎనిమిది పది సూక్తుల ద్వారా మనకి వివరించి ఉన్నాడు. దాని గురించి ఆలోచించు. జనసంపర్కం నీకులో కలగకుండా ఉండాలంటే నువ్వేం చేయాలి? వీలైనంత వరకు పది మందితో సాధ్యమైనంతగా చేరకుండా ఉండు. ప్రయత్నపూర్వకంగా చేరకుండా అంటే పది మనుషులు జనంలో ఉండకూడదని కాదు, ప్రయత్నపూర్వకంగా చేరకుండా ఉండు. అవసరం కాదు, అనవసరంగా చేరకుండా ఉండు. మనం అర్థం చేసుకోండి, పది మందితో సాధ్యమైనంత వరకు అన్నాడు ఇక్కడ పదం. సాధ్యమైనంత వరకు అంటే అవసరానికి మించి ఉండకూడదు. అవసరానికి మించి ఉందనుకోండి, మన విషయాలు మాట్లాడడం, ఇతర విషయాలు మాట్లాడతాం. మా బాబా చెప్పాడండి పది మందిలో ఉండదని చెప్పాడు కాబట్టి నేను ఒంటరిగా ఉంటానండి, నేను సాధన చేసుకుంటానండి అంటే అంటే లోపల బయటపడతాయి, ఇంకా సంఘర్షణ ఎక్కువ అవుతుంది. పది మందితో ఉండు, అవసరమైతే ఉండు. ఆ ఉన్నప్పుడు నువ్వేం చేయాలి? అవసరమైనంత వరకే మాట్లాడడం. అందుకని సాధ్యమైనంత వరకు చేరకుండా ఉండడము అన్నాడు బాబా. చేరితే ఏమవుతుంది? అనవసరమైన సాంగత్యము, అనవసరమైన మాటలు, ఆ సాంగత్యము, ఆ మాటల ప్రభావం ఆలోచనలు, భావాలుగా మారిపోతుంది. ఇలా మారినప్పుడు ఏమవుతుంది? మనసు ఆదరణగా ఉంటుంది. కానీ మొట్టమొదట నీ మనసు ప్రశాంతంగా ఉండాలంటే సాధ్యమైనంత వరకు పది మందితో కలవద్దు, అనవసరంగా కలవద్దు. ఇప్పుడు మనం కూడా ఫోన్ చేసుకుంటున్నాం, ఖాళీగా ఉన్నామని ఫోన్ చేస్తాం, మెసేజ్ పెడతాం. అనవసరంగా ఈ ఫేస్బుక్లు, యూట్యూబ్ చూసుకుంటూ ఉంటాం. అందులో చూడరాని ఒకటి పడింది అనుకోండి, సైట్ ఒకటి కన చూడరాని ఒకటి కనబడింది అనుకోండి, అదే మన మనసు ఎక్కువ ప్రభావం అవుతుంది. వెంటనే అదే ఆలోచన ఉంటుంది. ఎందుకంటే మన మనసు ఏది మనకి అనవసరమైందో దాన్ని గట్టిగా పట్టుకుంటుంది, అవసరమైన దాన్ని కాస్త లేటుగా పట్టుకుంటుంది. అందుకని పది మంది చూడండి, ఇప్పుడు పది మంది చేరడం కాదు, ఇప్పుడు పది మంది కాదు, ఈ స్మార్ట్ ఫోన్ అనేది కొన్ని వేల మందితో సమానమే.
ఇది ఎంత మంచిగా ఉపయోగించ ఉపయోగించుకుంటే మంచి కన్నా చెడుకి ఉపయోగ ఉపయోగించుకుంటున్నాం. ట్రైన్లో పోతున్నాం, బస్సులో పోతున్నాం, ప్రశాంతంగా పుస్తకం చదువుకోవడము, ప్రశాంతంగా హ్యాపీగా నిద్రపోవచ్చు. కానీ దీన్ని ఓపెన్ చేసి దీన్ని చూసి చెవులో పెట్టుకొని చూసుకుంటున్నాడు ఒక్కడు కూడా కనబడలేదు. అందులో ఏముంటుంది? అవసరమైన చూసుకుంటున్నామంటే అవసరమైన ఉండదు, తిప్పుకుంటూ ఉంటాం. ఇప్పుడు ఏమిటి, ఏది చూడకూడదు, ఏది వినకూడదు అది వింటాం, చూస్తాం. ఇంకా దాని యొక్క ప్రభావం మన మనసు మీద లేకుండా ఎలా ఉంటుంది? అప్పుడు మనసు చంచలంగా ఉంటుంది, మనసు అశాంతంగా ఉంటుంది. పది మాటలకి ఒక మాట సమాధానం చెప్పు అంటే మాట్లాడుతున్నాను అనుకోండి, దానికి ఏ సమాధానం అవసరమో దాన్నే మాట్లాడు. వితండంగా వాదిస్తున్నాడు, శరీరుడు కూడా పక్కకి వెళ్ళిపోవడమే. ఎందుకంటే వితండ వాదిన మూర్ఖుడు, వాడు చెప్పినా వినడు, అర్థం చేసుకోడు, వాడు చెప్పిందే వేదం అంటాడు. అటువంటి వాటి నువ్వు అనవసరంగా నువ్వు మాట్లాడే ఉపయోగం ఉంటుంది? ఎందుకు పది ఒక మాట చెప్పాలంటే మన మనశ్శుద్ధి కోసం, మన భావాల నియంత్రణ కోసం, సరైన మార్గంలో వెళ్ళడం కోసం ఇవి మనకి సాయం చెప్పిన మార్గాలు ఇవి. దీనివల్ల ఆధ్యాత్మిక సంఘాలు పెట్టిన మన శరీర ప్రక్రియ ఆరోగ్యకరంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. నువ్వు వాదిస్తానే వాదిస్తాను అనుకోండి, బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది కదా, సరే నువ్వు ఇంతేనా అంటాం, నీకు అర్థం కాదు వాడు అంటాడు. ఎందుకు అనవసరంగా వాడికి వాడి జోలికి మనం వెళ్ళడం? విననప్పుడు మనం పక్కన తప్పుకోవడమే. ఎందుకు చెప్పినా వినడు, చెప్పేవాడు తిరిగాడు అనుకోండి, ఇద్దరికి ఉపయోగం ఉంటుంది. కాబట్టి అవసరమైనప్పుడు అందుకే మితభాషి, హితభాషి, స్మితభాషి, సత్యభాషి, పూర్వభాషి అని ఈ ఐదు భాషలు ఇలా మాట్లాడమని ఎందుకు మనకు రామాయణంలో వాల్మీకి మహర్షి మనకు అందించాడు? మితభాష అంటే అందుకే సాయిబాబా మితభాషి అని రాస్తారు సాయిరామ గ్రంథంలో మాస్టర్ గారు. మితభాష అంటే అవసరమైనప్పుడు దానికి సమాధానం చెప్పు. అంతేకాకుండా మనం ఈ ప్రపంచం అంతా చూస్తున్నాం, ఒకడు అసహ్యంగా ఉన్నట్టుగా, నల్లగా ఉన్నట్టుగా, లావుగా ఉన్నట్టుగా, ఎర్రగా ఉన్నట్టుగా, ఒడ్డు పొడుగు చూసి వాళ్ళతో స్నేహం చేయడం ఉంటుంది. బా చూడడానికి అందంగా ఉన్నాడు, వాళ్ళతో స్నేహం చేయడం, అంత వికారంగా ఉన్నాడు, బా వాడి దగ్గరికి ఎందుకు పోవడం. వీటి ఏమైంది? ఇష్టమా ఇష్టం ఏర్పడింది. ఇష్టమా ఇష్టం ఏర్పడడం వల్ల ఏమవుతుంది? అది మన మనసు ప్రభావం కలుగుతుంది. అప్పుడే అందుకే ఇప్పుడు దేన్ని పట్టించుకోవద్దు, ఏ అందవికాన్ని పట్టించుకోవద్దు. ఎందుకు చెప్తున్నాడు బాబా? మా ఈ బాబా ఎందుకు చెప్తున్నాడు ఇవన్నీ? నీ మనసు చంచలం కాకుండా నిశ్చలంగా ఉండడానికి, నీ మనసు అశాంతి కాకుండా ప్రశాంతం ఉండడానికి. మన నిద్రనే మనకు అశాంతి కోరుకోం కదా, ప్రశాంతి కోరుకుంటాం.
మనం సంతోషమే కోరుకుంటాం, దుఃఖం ఎవరు కోరుకోం. మరి సంతోషం కావాలనుకుంటే, ప్రశాంతత కావాలంటే దానికి మార్గాలు చెప్పున్నాడు, సూత్రాలు చెప్పాడు. ఆ సూత్రం గట్టిగా పట్టుకొని దానిని ఆచరించడానికి ప్రయత్నం చేయవాలి. ఆ స్మరణ యొక్క బలాన్ని సహాయంగా తీసుకుని కీచులాటకు, వంతులాటకు, పో పోటీలకు పోకుండా ఉండడము. ఏది పది మాటలు చెప్పినప్పుడు కావచ్చు, పది మంది కలిసినప్పుడు కావచ్చు, పోటీలు, వంతులు, కీచులాటలు అన్నాడు. అంటే దాన్ని ఆలంబనంగా తీసుకుని దాన్ని స్మరించడం వల్ల అదే హృదయంలో బలం చే పెరుగుతుందన్నమాట. అంటే నేను చూసిందే కరెక్టు, నేను చెప్పిందే కరెక్టు అనేప్పటికీ ఇంకా పోటీతత్వం వస్తుంది, ఇంకా వాదులాట వస్తుంది. అలా కూడా ఆలోచించామనుకోండి, వాడు గొప్ప, ఓకే నువ్వు గొప్పగా మంచిది నేను చెప్పేది కరెక్ట్ అయిపోయింది. దేనికి పోటీలు, దేనికి వంతులు? సరైన మార్గం వెళ్ళాలంటే నువ్వు చేస్తావా? ఆ చెయ్యి, కాదు నేనే చేయాలి, నువ్వు అది చేసావు కాబట్టి నేను పోటీకి ఇంకోటి చేయాలి, వంతులు. ఈ మధ్యలో క్లాష్, ఏ నువ్వెందుకు చేయాలి, నేను ఎందుకు చేయకూడదు, నీకెందుకు పేరు రావాలి, నాకెందుకు పేరు రాకూడదు. వీటి వల్ల ఏమవుతుంది? భావాలు దెబ్బతింటుంది, బాంధవ్యం కుంటుపడుతుంది. ఎప్పుడైతే భావాలు బాంధవ్యాలు కుంటుపడుతుందో ఇంకా మనసు ప్రశాంతంగా ఉండదు. ఇప్పుడు మనసు ప్రశాంతంగా ఉండాలంటే ఈ మార్గాలు అనుసరించుకుని పోయినప్పుడు తప్పకుండా కలిగి తీరుతుంది, ఏది ప్రశాంతత కలిగి తీరుతుంది. అలాగే అసూయ, ఈర్ష్య దాన్ని వివేకంతో తొలగించుకోవాలి. అంటే ఆలోచన తొలగించుకోవాలి. ఎందుకు అసూయ మనకి, ఎందుకు ఈర్ష్య మనకి? వాడు కష్టపడినాడు, వాడు వృద్ధిలోకి వచ్చాడు, వాడు కీర్తి సంపాదించాడు, వాడికి అధికారం వచ్చింది, వాడికి డబ్బు వచ్చింది, వాడికి పేరు వచ్చింది, ప్రతిష్ట వచ్చింది. లేదా ఒక ఆటో ఆటలో నైపుణ్యం సంపాదించాడు. ఊరికి ఎలా వస్తుంది కష్టపడ కష్టపడకపోతే అని ఆలోచించామనుకోండి, అనవసరం వాళ్ళ పట్ల మనం అసూయ కలిగి ఉండడం, ఈర్ష్య కలిగి ఉండడం అని బాబా అనేక చెప్పారు. బాబా సూత్రం అని చెప్తుంది. బాబా తెలిపిన రీతిన దాన్ని దాన్ని తొలగించుకుని నువ్వు ప్రయత్నం చేయి. ఎందుకు ప్రయత్నం చేయాలి? మానవ జన్మ సార్థకత ఒకటి ఉంది కాబట్టి. ఇవి బాబా చెప్పిన మార్గాలు. అట్టి వివేకం కలగాలంటే ఏం చేయాలి? ఏది అసూయ, ఈర్ష్య తొలగిపోవడం వివేకంతో తొలగించుకోమన్నాడు. అలా వివేకం కలిగే మనకి అంటే మనం ఏం చేయాలి? సద్గ్రంథాలు చదవాలి. అంటే మంచి పుస్తకాలు చదవ నేర్చుకోవాలి. నిరంతరము భగవంతుని స్మరించడం అలవర్చుకోగలగాలి. అలా ఆలోచనప్పుడు మనలో ఉన్న మనోవికారాలుకి లోపల ప్రవేశించడానికి అవకాశం ఉండదు.
ఇంకోటి, మన ధర్మాన్ని అంటే మన కర్తవ్యాన్ని అంటే మన పనిని ధర్మానికి లింక్ పెట్టుకుంటూ చేయడం. అంటే ఏది మాట్లాడినా, ఏది చూసినా, ఏ పని చేసినా అది ధర్మచక్రంలో ఉందా, ఉంటే చేస్తాం, లేదా చేయడం. మరి అది ధర్మచక్రంలో ఉందని మనకి ఎలా తెలుస్తుంది? అందుకే సద్గ్రంథాలు చదువు, సజ్జన సాంగత్యం చెయ్యి. అందుకే విషమైన సంసారం విషవృక్షానికి రెండు అమృత ఫలాలు, ఒకటి సద్గ్రంథ పఠనము, రెండు సద్గురు యొక్క సాన్నిధ్యము. ఈ రెండు అమృత ఫలాలు ఆ విషవృక్షాన్ని అమృతమయంగా మారుస్తుంది. అమృతం అంటే ప్రతి ఒక్కటి కూడా నెగటివ్ థింక్ ఉండదు, పాజిటివ్ థింక్ వస్తుంది అనమాట. ఏది? ఈ మంచి గ్రంథాలు చదవడం వల్ల, మంచి వారితో సద్గురువులతో సన్నిహితంగా ఉండడం వల్ల. అప్పుడు మనం చేసే ప్రతి పని కూడా ధర్మబద్ధంగా ఉంటుంది. ప్రతి ఒక్కటి ధర్మబద్ధంగా ఉంటుంది అంతే. ఇంకా అధర్మం రావడానికి అధర్మం రావడానికి అవకాశం ఉండదు. దాని ఉదాహరణ మనం భారతం చూస్తున్నాం. దుర్యోధన కట్టిన ఇప్పుడు నిద్రపోయాడా? రావణాసురుడు కట్టిన నిద్రపోయాడా? హిరణ్యకశిపుడు కట్టిన నిద్రపోయాడా? బ్రహ్మణ్ణి వరాలు సంపాదించారు, చావు లేకుండా కోరుకున్నారు కూడా, కానీ ప్రశాంతంగా ఉండగలిగారా? కానీ ఇక్కడ భారతము భాగవతము మనం ఆదర్శంగా తీసుకుని ఆ జీవితాన్ని నిరంతరము పారాయణ చేసుకుంటూ అందులో భగవంతుని నామాన్నో భగవంతుని యొక్క గుణగణాలను కీర్తిస్తూ అలా ఉన్నప్పుడు ధర్మబద్ధంగా నువ్వు పని చేయగలవు. అలా ధర్మబద్ధం ఎప్పుడు తప్పుతాము, మనమంతా ఒకటే అనుభవం పోతుంది, వేరే భావం వచ్చేసింది. వేరే భావం ఎలా వేరు? ఎవరు వేరు? రూపంలో వేరుంది, పేరు వేరుంది, గుణాలు వేరు ఉంటుంది, కానీ లోపల ఉన్న చైతన్యం ఒకటే కదా. నాలో ఉన్న చైతన్యం ఏదో, నాలో ఉన్న వెలుగేదో, నాలో ఉన్న శక్తి ఏదో మీలో ఉంది. ఆ శక్తిని గుర్తించు. అందుకే అందవికారాలు పట్టించుకోవద్దు. అసూయ ద్వేషాల్ని నువ్వు దాన్ని పారదోలు. అప్పుడేమవుతుంది? నేను నీలో ఉన్నా, నువ్వు నాలో ఉన్నావు. ఇది బాబా చెప్పాడు. బాబాని పూజిస్తున్నాం, బాబాని ఆరాధిస్తున్నాం, బాబా భజన చేస్తున్నాం. బాబా చెప్పిన వాటిని నాలో నీవున్నా, నీలో నేనున్నా అని ఒక వాక్యం గుర్తించినప్పుడు, దాన్ని వివేకంతో స్పందించినప్పుడు, ఆ వివేకాన్ని నిర్ధారణ చేసుకున్నప్పుడు నీకు చింత అనేది ఉండదు, అసూయ ద్వేషాలు అనేది ఉండదు, స్వార్థము అనేది ఉండదు, మమకారాలు అనేది అసలు ఉండదు. అందుకోసంగా నిర్ధారణ అది వివేకంతో బలపడేట్టుగా నువ్వు నిలుపుకోవడానికి ప్రయత్నం చేయాలి.
అలా ప్రయత్నం చేయాలంటే సద్గ్రంథ పఠనే. అంటే భారతము, భాగవతము, భగవద్గీత ఇట్లాంటివి ఇప్పుడు కూడా రాసే పుస్తకాలు కాదండి. ఇప్పుడు చాలామంది రాస్తున్నారు, అది వాళ్ళ భావాలు, వాళ్ళ ఆలోచనలు. వీటన్ని ప్రమాణం మనకు అవే ఉంది. అది సారాంశం తీసుకున్నా కూడా మన మనస్సు నిశ్చలంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అందుకని ఆ నిశ్చలతని నిలుపుకోవాలి. మళ్ళా ఒక కర్ర నాటాలనుకున్నాము, గుంట తీసాము, కర్ర నాటాము, మట్టి పోసాము అనుకోండి, మళ్ళీ అటు ఊతి పడిపోతుంది. మట్టి పోసేసి గులకరాలు వేస్తాం. గులకరాలు వేసి మళ్ళా గడ్డబారిని కుసిపక్క కాకుండా తలపక్క కుసిపక్క పడితే అది లోపలికి పోతుంది. అది దృఢపరచుకోవడం. అలాగే గుంట తీసుకున్నాం, మన మనసు గుంట తీసుకున్నాం, కర్ర నాటాం. ఏం నాటాం? ఏకత్వం నాటాం. అద్వైతం అనే ఒకటి కర్ర నాటాం. నాటిన తర్వాత గులకరాలు ఒక్కొక్కటి వేసుకోవాలి. అంటే ఒక్కొక్క మహాత్ముడి యొక్క జీవిత విధానం, ఒక్కొక్క మహాత్ముడి యొక్క వాక్యాలు, ఒక్కొక్క మహాత్ముడి యొక్క బోధలు అలా వేసుకుంటున్నప్పుడు అది స్థిరంగా నిలపడానికి మళ్ళా గడపతో దాన్ని లోపల పెట్టాలి. అంటే ఏంటి? ఆ భావాలు లోతుగా మన మనసులో నాటుకునే విధంగా నువ్వు చింతన చేస్తూ ఉండాలి. అలా నిలుపుకోవడానికి ప్రయత్నం చేసినాం అనుకోండి, చేసినప్పుడు అప్పుడు మనం అందరము ఒకటే అనే భావన కలిగినప్పుడు ఇంకా పోటీలు ఎలా వస్తుంది, గంతులు ఎలా వస్తుంది, కీచులాట ఎలా వస్తుంది? భావన ఆలోచిస్తున్నాం. మన పోటీలు వదులు కీచులాట అంటే నాకు అసహ్యం బాబా అన్నాడు. బాహ్యంగా లౌకికంగా నువ్వు పోటీలు వదులు ఉన్నావేమో, ఆధ్యాత్మిక పరంగా ఉన్నామే. ఆధ్యాత్మిక పరంగా కూడా నువ్వు ఉండడం వల్ల మనం ఏం ఏం తెలుసుకున్నట్టు, ఏం నేర్చుకున్నట్టు? సరే, బయట ఏదో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కొన్ని కాలంలో ఉండాల్సిన అవసరం కూడా రావచ్చు. కానీ ఆధ్యాత్మిక పరంగా కూడా నీ పోటీలో వద్దులు కీచులాట పెట్టుకుంటున్నావు. నా సాంప్రదాయం కరెక్ట్ అంటున్నావు, మీ సాంప్రదాయం తప్పు అంటున్నావు. నీ సాంప్రదాయం నువ్వు చేసుకో, వాళ్ళ సాంప్రదాయం వాళ్ళు చేసుకుంటారు. అలా కాదు నువ్వు చేసే తప్పు అంటే చెప్పడమే కాకుండా ఇంకా పది మందికి చెప్పడం. వాడిది ఆ రూట్లో వెళ్తున్నాడు, నీ వీడిని ఆ రూట్లో వెళ్తున్నాడు అంటే ఎవడు చేసిన దానికి ఫలితం వాడు అనుభవిస్తాడు అని శాస్త్రం చెప్పంది. వాడు ఆ పని చేసి వాడు అనుభవిస్తాడు, మధ్యలో నీకేంటి బాధ? అలా కాకుండా నాలో నీవు ఓహో వాడు పొరపాటు చేశాడు, సరిదిద్దడం ఎలా? సౌమ్యంగా. అప్పుడేమవుతుంది? బాబా చెప్పింది నువ్వు చూసేంత కలిసి నేను అన్న సాయి వాక్యాన్ని స్మరించాలి. స్మరించితే నువ్వు చూసేంత కలిసి నేను అన్నప్పుడు ఇంకా పోటీలో వద్దు, అసలు గుండె క్వశ్చనే లేదు. ఇంకా నువ్వు చూసేంత కలిసి నేను, ఏ చూసినా నువ్వే. అందుకే పటాల దేవుడు ఎలా ఉంటాడండి? దేవుడు సర్వాంతర్యామి అన్నప్పుడు దేవుడు సర్వాంతర్యామి పటాలు కూడా ఉన్నాడు.
దేవుడు విగ్రహారాధన తప్పంటారు, విగ్రహాలు చేయకూడదు అంటారు, ఉన్నది ఒకటే దాన్ని ధ్యానించమంటారు. ఆ ఒకటే ఉన్నది అంతటా ఉంది, ఒక దగ్గరే ఉందా? అంతటా ఉంది. అంతటా ఉన్నప్పుడు ఇందులో కూడా ఉన్నాడు అని భరద్వాజ మాస్టర్ గారు సాయి మాస్టర్లు ఒకరికి చెప్తారు కదా. ఇట్లా ఇవన్నీ సక్రమంగా కుదరాలంటే మనం ఏం చేయాలి? ముందు చెప్పాడండి, ఈ అసూయ మమకారాలను తొలగించుకోవాలన్నా, పోటీ టీచర్లను మాట్లాడుకో మాట్లాడకుండా ఉండాలన్నా సద్గంధ పఠనం చెప్పాడు, సద్గురు సాన్నిధ్యం చెప్పాడు. అలా చెప్పడం మనం చేసుకున్నప్పుడు నాలో నీవు ఉన్నావు, నువ్వు నాలో నాలో నీవు ఉన్నావు, నీలో నేనున్నాను. ఇలా ఎప్పుడు సత్యమవుతుందో అంతా కలిసి భగవత్సత్వం మనకి గోచరమవుతుంది. అయిన తర్వాత ఆవాహన కనుక పూజ చేయడం, షోడశోపచార పూజ అంటే పదహారు ఉపచారాలతో. అంటే మానసికంగా ఆయన ఆహ్వానించడం, కూర్చోబెట్టడం, పాదాలు కడగడం, చేతులు కడగడం, స్నానం చేయించడం, ఆయనకి వస్త్రాలు ఇవ్వడం, యజ్ఞోపవీతం చేయడం, ఆ తర్వాత అంగపూజ చేయడం, ఆ తర్వాత ధూపదీప నైవేద్యాలు అర్పించడం, తర్వాత ఆత్మసమర్పణ చేయడం. అనేమిటి అది భావయుక్తంగా. అంటే ఏమిటి, నువ్వు ఎంత కలిసి నేను, నాలో నీవున్నావు, నీలో నేనున్నా అనే భావన ఉన్నప్పుడు ఈ పటం రూపంలో మీరున్నారు, ఈ పటం అన్ని రూపంలో కూడా మీరున్నారు. కాబట్టి మీ ఇదంతా కూడా మీ యొక్క స్వరూపం. ఆ స్వరూప భావంతో మీరు మా ఇంటికి వచ్చారు, మా ఉడతా భక్తిగా మీ ఉచ్చారణ భావనతో నేను ఈ పూజ చేస్తున్నా. అంటే ఏంటి, ఒక అతిథి మన ఇంటికి వస్తే ఏ విధంగా కూర్చోబెట్టి వాళ్ళకి అతి సత్కారాలు చేస్తామో అదే ఈ రూపంలో అంటే మానసికంగా పూజ చేయడం వల్ల మనసు బలపడుతుంది. అంటే ఏంటి, ఈ భావాలన్నీ కూడా స్థిరంగా నిలబడడానికి అది ఎంతో ఉపకరిస్తుంది. ఇది కూడా చేత కాదు అనుకున్నప్పుడు బాబా చెప్పినట్లు మనం తినే ఆహారం కాకబలకి అసలు ముద్ద పెట్టడం అంటే ఎంత కింద దిగుతున్నటువంటి సాయినాథుడు ఇక్కడ. అంటే ప్రతి ఒక్కరూ చేయడం, పూజ వచ్చా చేయండి, పూజ లేదు నువ్వు అంతరంగంగా భావించగలవా, ధ్యానించక ధ్యానించు. అది లేదు ఇంకొక అన్నం తీసుకున్న ఒక పక్క అయ్యా పరబ్రహ్మ స్వరూపన నీకు బలం బయట పెడుతున్నా, అన్ని జీవుల్లో అన్ని జీవుల్లో ఉన్న ఆ చైతన్య రూపుడికి నేను ఆహారం ఇస్తున్నా, ఆ రూపంలో బాబానే ఆరగిస్తున్నారు అనే గుర్తింపును పటిష్టం చేసుకో. అంటే ఏంటి, మనం చేసే ప్రతి పని కూడా భగవత్ పనిగా భావించు. మనం తీసుకున్న ప్రతి ఆహారం కూడా అది భగవత్ ప్రసాద భావంతో తిరిగి భగవంతుని అర్పిస్తున్నాను అనే భావంతో అలా చేయి. అలా చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే గుర్తింపు పటిష్టం చేసుకో. అంటే పెట్టేటప్పుడు కూడా యాంత్రికంగా కాదు, సజీవంగా భావయుక్తంగా. అలా భావయుక్తం ఉంటే ఆ గుర్తింపు పటిష్టమవుతుంది. అప్పుడు ఏమి తినినా ఏమి తాగినా ఆ భగవంతుడికి నివేదిస్తూ కనిపించేవని ఆయన రూపాలే అని గుర్తు తెచ్చుకుంటూ ఉండడం దీనికి సాధనం.
మొత్తం ఈ బాబా చెప్పిన మార్గాలన్నిటికీ ఏంటి? అంతటా ఉన్న పరమాత్మను నిత్యము దర్శించడం, అప్పుడప్పుడు దర్శించడం కాదు. అందుకే ఉదయ ప్రార్థన మనకి మాస్టర్ గారు ఇచ్చారు. ఇది కూడా చేత నేను ఇలా భావించలేను అనుకున్నానంటే ఉదయ ప్రార్థన ఆ నాలుగు పేజీలు చదవడమే ఎంత అద్భుతం. అందుకే ప్రతి సత్సంగంలో మనం ఉదయ ప్రార్థన భావయుక్తంగా మనం చేయగలిగితే ఇక్కడ పోటీల్లో వంతులు గీటులాట్లు, మనసు చంచలంగా ఉండడం, మనసు అశాంతిగా ఉండడం, అనారోగ్యంగా ఉండడం, శరీరం ఉండదు. అందుకే మాస్టర్ గారు వేదాంత సారాంశం అంతా కూడా ఆ ఉదయ ప్రార్థన గ్రంథం మనకి ఇచ్చాడు. అలా నిరంతరము ఆ కనిపించే రూపాలను గుర్తు చేసుకుంటూ ఉంటే దీనికి మార్గం సులభం. దేనికి మార్గం? ప్రశాంతతకి మార్గం, ఆనందానికి మార్గం, పరమానందానికి మార్గం. వీటికి బాబా చెప్పాడు మార్గ ఈ మార్గాలను నువ్వు ప్రయాణం సాగించాలి. అలానే ఒకరిలో ఒకరు బాబాను దర్శించుకోవడం అంటే భగవంతుని దర్శించుకోవడం, ఇది కూడా సాధనలో ఒక భాగం. అందుకే వచ్చే నమస్కారం పెట్టడం. ఎందుకు నమస్కారం పెట్టింది? సలాము లేకం ఎందుకు అంటున్నారు? అలాగే ప్రతి ఒక్క మతంలో కూడా ఎందుకు ఆలింగనం చేసుకోవడం, పరస్పరం చేతులు ఒక మతమే చేతులు చేతులు కలుపుకుంటారు, ఒక ఒకరేమో చేతులు ముగిలించుకుంటారు, ఒకరేమో సలాము లేకం అంటారు. అంటే ఏంటి? ప్రతి ఒక్కరిలో భగవంతుని గుర్తించు, అది దాని సూత్ర, దానికి దాని అర్థం అది. ఆ సూక్ష్మాన్ని మనం గుర్తించకుండా యాంత్రికంగా గుడ్ మార్నింగ్ పెట్టడము, చేతులు పెట్టుకోవడము, ఒక చేతులు నమస్కారం పెట్టడము అంటే ఏంటి? మెకానికల్ అయిపోయింది. సజీవంగా ఉండాలి. సజీవంగా ఉండాలంటే ఎవడొచ్చినా ఈ భగవంతుడు ఈ రూపంలో వస్తున్నాడు కాబట్టి ఆయన నమస్కారం పెట్టడము. ఆ ఉన్నప్పుడు నమస్కారం పెట్టడానికి, ఆయన ఉన్నాడని భావన నమస్కారం పెట్టడానికి, లేదా నమస్కారం పెట్టబట్టి వాడు ఏమనుకుంటాడో అని నమస్కారం పెట్టడానికి చాలా తేడా ఉంటుంది. అందుకే గబక్కన కాలు తగిలిందని కనుక టక్కన నమస్కారం పెట్టుకుంటాం కదా మనం. అది చిన్నవాడు కాదు, పెద్దవాడు కాదు. ఎందుకు అలా వచ్చింది? మరి భగవంతుడు నా నా పాదం తగిలింది అనే పరస్పరం నమస్కారం పెట్టుకుంటారు. తగిలినోడు పెట్టుకుంటాడు, తగిలించుకున్నాడు మళ్ళీ పెడతాడు. కారణం ఇదన్నమాట. నీలో ఉన్న భగవంతుని నాలో ఉన్న భగవంతుడు ఇబ్బంది ఇబ్బంది అయింది కాబట్టి మన ఇద్దరం పరస్పరం భాయి భాయి అనే లెక్కలో ఉండడం. ఇది బాబా చెప్పిన మార్గాలు. బాబా ఈ మా ఎందుకు ఈ మార్గాలు చెప్పాడు? మనసు ప్రశాంతత, శరీర ఆరోగ్యం, ఈ రెండు ఎప్పుడైతే ఉంటుందో వాడి ఆలోచనలన్నీ కూడా ఉన్నతమైన ఆలోచనలు ఉంటాయి, ఉన్నతమైన భావాలు కలిగి ఉంటాడు. ఎప్పుడైతే ఉన్నతమైన ఆలోచనలు ఉన్నతమైన భావాలు కలిగి ఉంటుందో, భావము, ఆలోచన, పని, పని కూడా ఉన్నతంగా ఉంటుంది. భావంలో నుంచి ఆలోచన, ఆలోచన నుంచి పని.
అప్పుడు ఆ పని కూడా ఉన్నతమైనదిగా, ఉత్తమమైనదిగా ఉంటుంది. ఎప్పుడైతే ఉన్నతమైన ఉత్తమమైనదిగా ఉంటుందో సమాజానికి హితోచితంగా సహాయం చేసిన వాళ్ళు అవుతాం. అలాగే కుటుంబం, అలాగే దేశ శ్రేయస్సు. మరి వీటన్నిటికీ మా సులభమైన మార్గం ఏది? ఏదో పుస్తకాలు చదివి ఉపన్యాసాలు ఇవ్వడం కాకుండా వాళ్ళ మహాత్ములు చెప్పిన, అది యేసుక్రీస్తు కావచ్చు, ప్రవక్త కావచ్చు, బుద్ధుడు కావచ్చు, గురునానక్ కావచ్చు, రామకృష్ణ పరమహంస కావచ్చు, రమణ మహర్షి కావచ్చు, స్వామి వివేకానంద కావచ్చు, అబ్దుల్ కలాం గారు కావచ్చు, వాళ్ళు చెప్పిన భావాన్ని మనం గ్రహించి, మాటలు అందులో ఉన్న సారాన్ని గ్రహించి దాన్ని మనం అనుసరించడానికి మనం ప్రయత్నం చేయగలిగితే మన జీవితానికి ఒక సార్థకత ఉంటుంది. ఇదే సాధన అని చెప్పడం మాస్టర్ గారి యొక్క ఉద్దేశం. ఇది గుర్తించి మనం బాబా చెప్పిన మార్గాలు ఏమిటి అంటే, బాబా అంటే సర్వానికి అతీతుడు అని చెప్పున్నారు రామకృష్ణ పరమహంస. సాయి అంటే సర్వానికి అతీతుడు అని చెప్పున్నాడు. ఇక్కడ సాయి అంటే ఐదు శరీరం మాత్రమే కాదు అని పదే పదే బాబానే చెప్పున్నాడు. ఇక్కడ సాయి మార్గం అంటే ఏదో బాబా చెప్పిన మార్గం కాదు, వేదం చెప్పిన మార్గం, ఉపనిషత్తు చెప్పిన మార్గం, అష్టాదశ పురాణాలు చెప్పిన మార్గం, మహాభారత భాగవతం భగవద్గీత చెప్పిన మార్గం. అది వాటిలో మార్గాన్ని ఇక్కడ సాయినాథుడు చిన్న మాటలు అందిస్తున్నాడు. ఇప్పుడు వీడంత సారాంశం కూడా భారతంలో రెండు వాక్యాలు ఉంది అంతే. పరహితం పుణ్యం, పరపీడనం పాపం. అదే బైబిల్లో ఇతరులు నువ్వేం చేయాలనుకుంటావో నీకు అది ఇతరులు నువ్వు చేయి, ఇతరులు నీకు ఏం చేయకూడదు అనుకుంటావో అది ఇతరులు నువ్వు చేయొద్దు. అదే ప్రవక్త ఏమంటాడు? భగవంతుడు ఎక్కడో లేడు, మానవ హృదయంలో ఉంటాడు అన్నాడు. స్వర్గం ఎక్కడ ఉంది? తల్లి పాదాల్లో ఉంది అన్నాడు. ఎవరు చెప్పినా భాష వేరే, భావం మాత్రం ఒకటే. ఎందుకు ఇంత మన మహత్వం తెలియజేస్తున్నారంటే, నువ్వు మానవ జన్మ ఎత్తావు, దాన్ని సార్థకతం చేసుకో. ఆ సార్థకత కావాలంటే అనుభవంతో అనుభూతి పొందిన మహాత్ముల్ని ఆశ్రయించు, వారు చెప్పిన మార్గాన్ని నడు, నువ్వు నడిచి అందరినీ నడిపించు, నువ్వు ఆదర్శంగా ఉండు. నువ్వు నడిపించకపోయినా నీ జీవితం ఆదర్శంగా ఉండాలి. అందుకు ఉపయోగపడుతుంది బాబా చెప్పిన మార్గాలు. ఇది మనకి మాస్టర్ గారు ఈరోజు బాబా చెప్పిన మార్గాల ద్వారా మన మనస్సుని, మన శరీరాన్ని పరోపకారం చేయడానికి ఏ విధంగా అది ఉపయోగకరంగా ఉంటుందో నిరంతరం గుర్తించి దాన్ని పటిష్టం చేసుకుని ఆ పటిష్టం చేసుకోవడానికి ప్రయత్నం చేసుకుంటూ పోయినప్పుడు మన జీవన సాఫల్యం పొందగలం. ఇదే life is art, life is beautiful. ఇది గుర్తించమని మన భరద్వాజ మాస్టర్ గారు ఈరోజు ప్రబోధాంశం ద్వారా మనకు అందించారు. నమస్తే. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.